ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి చూసిన వెంటనే నన్ను తాకు, ఈరోజు నీతో మాట్లాడే తీరాలమ్మా, నేను చెప్పే మాటలు జాగ్రత్తగా ఆలకించు, పాటించు, నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనలో చాలామంది నుదిటి రాత సరిగ్గా లేదు అని, చేతిలో రేఖలు దురదృష్టాన్ని కలిగిస్తున్నాయి అని మనం బాధపడుతూ ఉంటాం. అది నిజమే. మన పూర్వజన్మ కర్మల వల్ల, లేదంటే ఇప్పుడు మనం తెలిసి తెలియక చేసే పనుల వల్ల మనకి కొన్ని కష్టాలు కలుగుతూ ఉంటాయి. బాబా తండ్రి మన కోసం కొన్ని శాసనాలను తయారు చేశారు. సాయి తండ్రి మాటలు ఎంత మహిమ గలవో ఎవరికీ కూడా ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు కదండి. బాబా భక్తుల జీవితాల్లో ఎన్నో ఎన్నో అద్భుతాలు జరగటం మనందరికీ తెలుసు. అటువంటి శక్తివంతమైన మాటలను బాబా మన కోసమే ఎన్నో సందర్భాలలో చెప్పారు. వాటన్నిటినీ కూడా మరొక్కసారి మనం గుర్తు చేసుకుందామండి. ప్రతిరోజు మీరు వీటిని వింటే మీకు కలిగే అద్భుతాలు ఎన్నో. వీటిని మనస్ఫూర్తిగా పాటిస్తే మన జీవితాలు నందనవనమే. ప్రశాంతంగా ఏకాగ్రతగా వినండి ఫ్రెండ్స్. అవేమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. బాబా ఏమంటున్నారంటే, నా కొరకు మీరు కష్టాన్ని ఎదుర్కొంటే మీ జీవితంలో వచ్చే ప్రతి బాధను నేను తొలగిస్తాను. మీ సొంత చేతులతో చేసిన ప్రసాదాన్ని నాకు అందిస్తే నేను మీ ఇంటిని ఆహార ధాన్యాలతో నింపుతాను. మీరు నాపై దృష్టి నిలిపితే నేను మిమ్మల్ని మనోహరంగా చేస్తాను. మీరు నా దగ్గరికి వస్తే నేను మీ బాధలు అన్నిటినీ తొలగిస్తాను. మీరు మీ చేతులతో నా సమాధిని తాకితే నేను మీ చేతుల రేఖలను మారుస్తాను. మీరు మీ ఇంట్లో నన్ను ఉంచినట్లయితే నేను మీ ఇంటిని స్వర్గంలా మారుస్తాను. మీరు నాకు నైవేద్యంగా అన్నదానం చేస్తే మీరు దానం చేసే ప్రతి ధాన్యపు రుణం నేను తీర్చుకుంటాను. నన్ను మీరు సహాయకుడిగా చేసుకుంటే అందరి బానిసత్వం నుండి మిమ్మల్ని విడిపిస్తాను. మీరు నా కోసం మీ స్వభావాన్ని మార్చుకుంటే మిమ్మల్ని గొప్పవారిగా చేస్తాను. మీరు నా కోసం బాధపడుతూ ఉంటే మిమ్మల్ని అన్ని దుఃఖాల నుంచి రక్షిస్తాను. మీరు నా దారిలో నడిస్తే మీ దారిని పూలదారిగా చేస్తాను. మీరు నన్ను గుడిలో, మసీదులో, ప్రార్థనా మందిరంలో గుర్తు చేసుకుంటే నేను మీకు ప్రతి చోట నా దర్శనాన్ని కల్పిస్తాను. ప్రతి క్షణము మీరు నన్ను స్మరిస్తే నేను మిమ్మల్ని అనుక్షణం రక్షిస్తాను. నా పవిత్ర గ్రంథాన్ని మీరు భక్తితో చదివితే మిమ్మల్ని నేను విజేతలుగా చేస్తాను. మీరు నా స్వభావం గురించి ఆలోచిస్తే నేను మిమ్మల్ని ఆధ్యాత్మిక జ్ఞాన రత్నాలతో నింపుతాను. నా భక్తులలో నన్ను చూస్తే నేను మిమ్మల్ని తేజోవంతంగా చేస్తాను. మీరు నా పేరు జపిస్తే నేను సాధువుల దర్శనం చేయిస్తాను. మీరు నన్ను ఓం సాయిరాం అని పిలిస్తే నేను మీ ప్రార్థనలు వింటాను. మీరు నా కోసం మౌనం పాటిస్తే నేను మీ హృదయాన్ని శాంతం చేస్తాను. మీరు నా ముందు కూర్చుంటే నేను ఎల్లప్పుడూ మీ ముందే ఉంటాను. మీరు నా పవిత్ర స్థలంలో నివసించినట్లయితే నేను మీ ఇంటిని తీర్థయాత్రగా చేస్తాను. మీరు నా ప్రసాదాన్ని గౌరవంగా తీసుకుంటే నేను మీ ఆలోచనలను పవిత్రంగా చేస్తాను. మీరు నన్ను భక్తితో పూజిస్తే నేను మిమ్మల్ని కర్మల నుండి రక్షిస్తాను. మీరు నా హారతి పాడితే నేను మీ జీవితాల్లో వెలుగుని నింపుతాను. మీరు నా అడుగుజాడల్లో నడిస్తే నేను మీకంటే ముందు నడుస్తూ మంచి దారి చూపిస్తాను. నా ఊదిని నుదుటిపై ధరిస్తే మీ ముఖాన్ని నేను ప్రకాశవంతంగా చేస్తాను. నాపై పూల వర్షం కురిపిస్తే నేను మీపై మంచి ఆలోచనలను కురిపిస్తాను. నా పాదాలను తాకితే నేను మీ శరీరమంతా వ్యాపించి ఉంటాను. నా నుదుటిపై చందనం తిలకం పెడితే మిమ్మల్ని నేను అదృష్టవంతుల్ని చేస్తాను. సింహాసనం మీద ఉన్న నా ముందు మీరు తల వంచితే నేను మీ పాపాలను తొలగిస్తాను. మీరు నిజమైన సాయి భక్తుడిగా మారితే నేను మిమ్మల్ని భక్తి సాగరంలో ముంచుతాను. మీరు మీ శరీరంపై నా చిత్రాన్ని ధరిస్తే నేను మీ శరీరంలో ప్రతి అణువు ఆక్రమిస్తాను. షిరిడీలో ఉన్న నాపై మీరు గానం చేస్తే మీపై మంచి లక్షణాలను కురిపిస్తాను. మీరు నా పాదుకలకు నమస్కరిస్తే మిమ్మల్ని నిజమైన భక్తులుగా చేస్తాను. మీరు నా ముందు దీపం వెలిగిస్తే నేను మిమ్మల్ని మీ జీవితాన్ని ప్రకాశవంతంగా చేస్తాను. మీరు నా ఆలయానికి వచ్చి నన్ను పూజిస్తే మీ పూజలన్నిటినీ అర్థవంతంగా చేస్తాను. మీ ఇంట్లో నన్ను ఉంచి పూజిస్తే మీ ప్రతి పూజలోనూ నా దర్శనం కల్పిస్తాను. మీరు షిరిడీ సందర్శించాలి అని అనుకుంటే నేను మిమ్మల్ని షిరిడీకి పిలుస్తాను. నిజమైన భక్తితో ప్రేమతో నన్ను స్మరిస్తే నా ప్రేమను మీపై కురిపిస్తాను. మిమ్మల్ని మీరు నాలో భాగము అని భావిస్తే నా నిజమైన స్వభావాన్ని మీరు తెలుసుకునేలా చేస్తాను. మీరు మీ జీవిత పడవను నాకు అప్పగిస్తే నేను ఒడ్డుకి చేరుస్తాను. మీరు నా శాశ్వతమైన దుని పొగ పీల్చుకుంటే నేను మీ శరీరం నుండి రోగాలను తొలగిస్తాను. మీరు ద్వారకామాయి సమాధి వైభవాన్ని చూస్తే మీరు నన్ను చూసేందుకు నేను అనుమతిస్తాను. మీ జీవిత వ్యవహారాలన్నీ నాకు అప్పగిస్తే మీ ప్రాపంచిక విషయాలన్నిటిలోనూ నేను తోడుగా ఉంటాను. మీరు ఎల్లప్పుడూ నన్ను గుర్తుంచుకుంటే అందరూ మిమ్మల్ని గుర్తుంచుకునేలా చేస్తాను. మీరు సహాయం కోసం నన్ను కోరుకుంటే మీ ప్రతి కోరికలోనూ ప్రతి మార్గంలోనూ నేను మార్గనిర్దేశం చేస్తాను. మీరు స్వచ్ఛమైన కళ్ళతో నన్ను దర్శనం చేసుకుంటే నేను మిమ్మల్ని ప్రతి ఒక్కరూ ప్రేమించేలా చేస్తాను. సాయి మందిరంలో నన్ను సహాయకుడి రూపంలో చూస్తే ప్రతి విషయంలోనూ నేను మీకు సహాయంగా ఉంటాను. మీరు నా ముందు చేతులు చాస్తే మీకు అవసరమైనవన్నీ నేను మీ చేతుల్లో పెడతాను. మీరు నా పాదయాత్రలో కలిసి నడిస్తే నేను మిమ్మల్ని ప్రతి పాదయాత్రకి పిలుస్తాను. నా పాదయాత్ర చేసేవారికి మీరు సేవ చేస్తే నేను స్వయంగా మీ పక్కనే ఉంటాను. మీరు నా యొక్క పాదయాత్ర ఒక్కసారి చేస్తే డెబ్బై ఒక్క తరాలు నేను మీతోనే ఉంటాను. నా తొమ్మిది రోజులు పాదయాత్ర మీరు చేస్తే మీ ప్రతి శ్వాసలో నేను జీవిస్తాను. మీరు నా పనిని నిస్వార్థంతో చేస్తే నేను ప్రతి పనిలోనూ మీకు చేతులు కలుపుతాను. నా సమాధిపై నుదిరి పెట్టి భక్తితో నమస్కరిస్తే నా నిజ స్వరూపాన్ని మీరు చూసేలా నేను చేస్తాను. మీరు నా సమాధి ముందు ఏదైనా అడిగితే నేను మీకు అదృష్టాన్ని ప్రసాదిస్తాను. మీరు నన్ను చూడలేరు, కానీ మీరు నా ముందు కన్నీరు కార్చినట్లయితే నేను మీ కళ్ళల్లో దైవిక కాంతిని నింపుతాను. షిరిడీలో మీరు అందరితో పాటు కలిసి నా ప్రసాదాన్ని స్వీకరిస్తే నేను మిమ్మల్ని అన్ని కష్టాల నుండి రక్షిస్తాను. మీరు నా కాకడి హారతిలో పాల్గొంటే నేను మీకు దర్శనమిస్తాను. మీరు మీ సమయాన్ని నా హారతికి కేటాయిస్తే నేను మీ సమయాన్ని అడ్డంకులు లేకుండా ఉంచుతాను. నా హారతిలో మీకు గంటల శబ్దం వినిపిస్తూ ఉంటే గంటల ప్రతిధ్వనులు మీకు సాయి సాయి అని వినిపించేలా చేస్తాను. మీరు నా స్థలంలో పవిత్రంగా ఉంటే మిమ్మల్ని నేను పవిత్రంగా చేస్తాను. మీరు నా పనులు చేస్తే నేను మీ పనులన్నీ నేను చూసుకుంటాను. మీరు నన్ను మీ రక్షకుడిగా భావిస్తే మిమ్మల్ని రక్షించుకుంటూ ఉంటాను. నా ముందు రామనామ రాగం పాడితే నేను మిమ్మల్ని పుణ్యాత్ములుగా తయారు చేస్తాను. నన్ను రామ్ రహీంగా భావిస్తే మీకు ధర్మం అర్థమయ్యేలా చేస్తాను. మీరు నన్ను ఈ ప్రపంచానికే రక్షకుడిగా భావిస్తే నేను మీకు మీ రక్షకుడిగా అవుతాను. నన్ను యోగిగా భావిస్తే నేను మీకు యోగాన్ని బహుమతిగా అందిస్తాను. మీరు ఎల్లప్పుడూ నా పట్ల భక్తితో నిమగ్నమైతే నేను మీకు ముక్తికి మార్గం చూపుతాను.
మీరు నా పవిత్ర స్థలం షిరిడీని భక్తి ప్రవేశంగా భావిస్తే మిమ్మల్ని నేను నా నిజమైన భక్తులుగా స్వీకరిస్తాను. నా ప్రతి విగ్రహంలోనూ మీకు ఓదార్పు లభిస్తే నేను మీకు శాశ్వతమైన శాంతి, ఆనందాన్ని ఇస్తాను. మీరు క్రమశిక్షణ తప్పకుండా నన్ను పూజిస్తే నేను మీకు క్రమశిక్షణతో కూడిన ఆరాధనా శక్తిని నేను మీకు ప్రసాదిస్తాను. మీరు నాకు అభిషేకం చేస్తే మీరు నిత్యం సంతోషంగా ఉండేలా నేను చూసుకుంటాను. మీరు నా జ్ఞాన సముద్రంలో మునిగితే నేను మిమ్మల్ని పరిపూర్ణ జ్ఞానులుగా తయారు చేస్తాను. మీరు నాకు ప్రేమతో కూడిన నీడను అందిస్తే నా రెక్కల నీడలలో మిమ్మల్ని నేను రక్షిస్తాను. మీరు నన్ను గురుదేవుడిగా భావిస్తే నేను మీ గురువుగా జ్ఞానాన్ని ప్రసాదిస్తాను. మీరు నా ఊదీని ఔషధంగా భావిస్తే నా ఊదీతో మీ రోగాలన్నిటినీ తొలగిస్తాను. మీరు నా నిత్య దీప దర్శనం చేసుకుంటే ప్రతి జ్వాలలోనూ నా దర్శనం మీకు అందిస్తాను. మీరు నా చేతులతో నేను వెలిగించిన దీపాల గురించి మీరు ఆలోచిస్తే ప్రతి దీపంలోనూ దేవుణ్ణి చూసేలా చేస్తాను. మీరు అన్ని మతాల వారితో సామరస్యంగా జీవిస్తే నేను మీకు ప్రతి మనిషిని స్నేహితులుగా, సహచరులుగా చేస్తాను. మీరు నా సాయినామం గుర్తుంచుకుంటే మీ ప్రతి పనిని నేను విజయవంతం చేస్తాను. నా సమాధి ముందు మీరు సాష్టాంగం చేస్తే నేను మీ జీవితాన్ని ఆదర్శవంతంగా చేస్తాను. నా సమాధి ముందు సాయిరాం సాయిరాం అని పాడితే నా గుడిలోని ప్రతి గోడలోనూ సాయిరాం అని వినిపించేలా చేస్తాను. మీరు నా పవిత్ర స్థలంలో యాచకులకి ఆహారం అందిస్తే మీ ఇంటి వసారా ఖాళీ లేకుండా చేస్తాను. నా హారతి సమయంలో మీరు చప్పట్లు కొడితే మీ చప్పట్లలో నేను దివ్యశక్తిని నింపుతాను. మీరు నా ఆశ్రయం పొంది మీ హృదయాన్ని నాకు అప్పగించినట్లయితే నేను మీ హృదయాన్ని అతిశక్తివంతంగా చేస్తాను. మీరు రామనవమి పండుగ ఉత్సాహంగా జరుపుకోవటానికి సహకరిస్తే నేను మీకు ప్రతి పండగలోనూ అండగా ఉంటాను. నేను మాట్లాడిన మాటలు మీరు వింటే మీ మనసుకి శాంతిని కలిగిస్తాను. మీరు మీ మనసు, ఆత్మ నాకు అంకితం చేస్తే నేను మిమ్మల్ని ధనవంతులను చేస్తాను. మీరు షిరిడీలో భక్తితో స్వచ్ఛంగా రాత్రి జాగరణ చేస్తే రాత్రి ఆరాధనలోని ప్రాముఖ్యతను నేను మీకు అర్థమయ్యేలా చేస్తాను. మీరు మీ బాధలను నా ముందు చెప్పుకుంటే మీ ప్రతి బాధను కూడా ఆనందంగా మారుస్తాను. మీరు నాకు గులాబీ దండను అందిస్తే నేను మీ జీవితాన్ని సువాసన భరితంగా మారుస్తాను. నా పవిత్ర స్థలంలో మీరు దీపాలను వెలిగిస్తే నేను మీ జీవితాన్ని వెలిగించి ప్రకాశవంతం చేస్తాను. నా భక్తులందరికీ నా ప్రసాదాన్ని అందిస్తే నేను మిమ్మల్ని పుణ్యాత్ములుగా చేస్తాను. నా కమల పాదాలైన బొటనవేలును పూజిస్తే నేను మీకు గురు పూర్ణమైన పవిత్ర పండగను గుర్తు చేస్తాను. మీరు నా ముందు ఓం అనే పవిత్ర పదాన్ని జపిస్తే ఈ ప్రపంచంలోని ప్రతి ఆనందాన్ని మీకు ప్రసాదిస్తాను. ఫ్రెండ్స్, బాబాగారి అమృత వాక్కులు అందరూ విన్నారు కదండి. బాబాగారు చెప్పిన ప్రతి మాట మన జీవితానికి ఎంతో ఉపయోగపడుతుందండి. మరి బాబా మీద భక్తి శ్రద్ధలతో మనం బాబాగారు చెప్పినవి ఆచరిస్తే మన జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుంది అని అయితే మన బాబాగారు అంటున్నారు కదండి. మరి మన బాబాగారు మాటలు మీ అందరికీ కూడా నచ్చాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.